హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to balamani muchatlu. అందరు ఎట్లా అయితే మంచిగా ఉన్నాం. సో ఈరోజు వచ్చేసి జాహ్నవికి Exams start అయినాయి. FA2 నిన్ననే స్టార్ట్ అయింది.
రెండోది.
సో ఈరోజు వచ్చేసి మ్యాథ్స్ ఎగ్జామ్ అంట. సో మీ అందరికీ FA2 exams start అయినాయా, ఆల్రెడీ అయిపోయినాయా, SA1 exams start అయినాయా కింద కామెంట్ పెట్టండి. మా జాహ్నవి అయితే రాత్రి మ్యాథ్స్ ఎగ్జామ్ ఉండే, సో మంచి ప్రాక్టీస్ చేసింది. Hi, good morning.
Good morning friends.
So మా గాయత్రికి వచ్చేసి 23, 22 అమ్మ నీకు Monday నుంచి ఎగ్జామ్ స్టార్ట్ అంట.
Monday
22 22.
23 22 Sunday.
23. So ఈరోజు మా ఇంటి దగ్గర అయితే మంచి గణేష్ని అయితే నిమజ్జనం చేస్తారు ఫ్రెండ్స్. మంచి మంచి లైటింగ్ లైట్.
చూడు ఫ్రెండ్స్, మస్తు ఉంటుంది. లాస్ట్ టైం అఘోరాలు వచ్చారు.
బాగుంది.
ఫ్రెండ్స్ మా జాహ్నవి ఆమ్లెట్ వేసింది. చెమటలు చూడు నాకు ఎట్లా కారిపోయినాయి. మా జాహ్నవి నిజంగా మా జాహ్నవి వేసింది ఆమ్లెట్. ఎట్లా వేసింది ఆమ్లెట్ అనేది మీరు Ridermallesh A to Z video వస్తుంది చూడండి. ఫుల్ అంటే ఫుల్ కామెడీ ఉంటుంది వీడియో.
ఇద్దరు.
మొత్తం ఆడగొట్టేసింది ఆమ్లెట్. ఆమెకు రాదు కదా ఏ నీకే. నేనేమో ఫోన్ కెమెరా పట్టుకున్నా, ఆమెనేమో ఆగం ఆగం చేసేసింది ఆమ్లెట్ని. టేస్ట్ చూడు, మంచిగా ఉంది. ఉప్పు కారం సరిపోయిందా అని? ఉప్పు కారం సరిపోయిందా?
ఉప్పు లేదు.
ఏది నాకు కొంచెం నేను టేస్ట్ చేస్తా.
సబ్ట్రాక్షన్ అంటే ఏంటి?
సబ్స్ట్రాక్షన్ అంటేనే మైనస్,
సబ్ట్రాక్షన్.
సబ్ట్రాక్షన్
సబ్ట్రాక్షన్.
ఏంటి? Subtraction, subscribe subscribe subscribe
Subtraction.
subtraction.
subtraction
subtraction.
subtraction subtraction.
Daddy నవ్వుతాడు.
తిను ఆమ్లెట్ తినియా
Subtraction.
అని కొంచెం తిను మామ కొంచెము.
వద్దు.
ఏయ్ తిను, నాటకాలు చేస్తాను తిను.
అదో.
అసలు తిను. ఎవరు తినామని ఇప్పుడు అది తిను.
లలాలి.
ఆమె తిన్నా సగం ఆల్రెడీ తినేసి. నువ్వు బొమ్మలు ఏ బొమ్మలు చూస్తావు?
షార్కా అంటే ఇష్టం. పా పెట్రోల్ చూస్తా, ఆగే చూస్తా. అది ఏమంటారు?
Spider man.
ఏ ఇవన్నీ.
నువ్వేం చూస్తావు?
స్పైడర్ మ్యాన్ ఇంకా మంచిది.
కూర్చో, నువ్వేం చూస్తావు?
సేమ్ నేను డోరేమాన్, షించాన్, షించాన్, షించాన్.
హే చింగ్ చాంగ్, హే చింగ్ చాంగ్, ఏంటి చింగ్ చాంగ్ నువ్వు ఆమ్లెట్ తింటున్నావు? హే జాను చింగ్ చాంగ్,
ఇంకా ఇంకా
హే Ching Chong Janu, what are you eating?
ఇంకా
ఏ చించాన్ డాడీ.
ఎట్లా చింగ్ చాంగ్ ఎట్లా మాట్లాడతాడు చెప్పు?
అరే బుడ్డోడు ఉంటాడు, ఆ బుడ్డోడే.
మామయ్య ఆటడు. బ్లాక్ మామయ్య.
డాడీ చించాన్ చూపియాలా ఇప్పుడు నీకు?
తిని తిని తర్వాత చూద్దురా.
ఆగు, పాడ ఉంది చించాన్, ఆగు చూపిస్తా,
అని ఒకసారి మాట్లాడు, చించాంగ్ ఇట్లా మాట్లాడతాడు.
చించా నాకు తెలియదు, నేను ఎక్కువ చూడ. వడుంగాడు చూస్తాడు అవి.
నువ్వేం చూస్తావు? డోరేమానా?
డోరేమాన్, లిటిల్ సింగం.
ఏదో ఒక డైలాగ్ చెప్పు డోరేమాన్లకి.
అమ్మ నాకు రాదు వాళ్ళు చెప్పినట్టు.
జానుదా.
ఇంకా లిటిల్ సింగం, డోరా బుజ్జి, షార్కో, ఆగి.
ఆగు చూపిస్తా. ఇగో ఫ్రెండ్స్ మా అక్క ప్యాడ్.
మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే ఇవి ఏముంటుండే తెలుసా?
ఇగో
టామ్ అండ్ జెర్రీ బాగా చూస్తాను నేను.
టామ్ చేయి, టామ్ చేయి, టామ్ చేయి, టామ్ చేయి.
టామ్ అండ్ జెర్రీ చూస్తా. ఇది రేంజర్స్ ఫైటింగ్ చేస్తారు, రేంజర్స్ ఫైటింగ్. ఇది మా గాయత్రి బుక్ ఇది.
వెనకాల ఎంత మస్తుంది తెలుసా డాడీ.
అదే లయన్. ఓకే, తినేసి తినేసి ఇక బాయ్ అయిపో అందరికి.
బాయ్ ఫ్రెండ్స్.
ఎగ్జామ్ మంచిగా రాయండి. మీ ఫ్రెండ్స్ అందరు చెప్పు, అందరు మంచి ఎగ్జామ్స్ రాయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ అందరికీ ఆల్ the best.
<laughs> So hi friends, మా ఇంటి దగ్గర అయితే మంచి గణేషుంది నిమజ్జనం అయితే ప్లాన్ చేసిర్రు. సో లైటింగ్ అయితే ఫుల్ ఉంది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మా బస్సులో ఎంత పెద్ద గ్రాండ్గా తీస్తారు.
Sorry ass DJ.